మూలం ఏమిటంటే, నీకే కాదు, ఈ సంసార చక్రకదనాద్గ్రసతాం ప్రణీత అనే తీరులో ఉండేటువంటి ఎవరికైనా వచ్చిన కష్టానికి మూలం ఏమిటి అంటే, ఎవరికి వాళ్ళు తాము కానటువంటి స్వరూపానికి దాసులైపోయారు. తాము కానటువంటి విషయాలకు, ఆత్మస్వరూపం కానటువంటి విషయాలకు దాసులైపోయారు. వాటి వెంటపడటం, వాటిని సాధించుకోవటానికే ప్రయత్నం చేయటం, వాటిని వెంపర్లాడటం, నాకు సుఖాలు నివ్వు అనటం, వాటికి సేవలు చేసుకోవటం, ఇలాంటి విషయాల్లోనే వాళ్ళందరూ మునిగిపోయి ఉన్నారు. వజ్రం అనేదాన్ని తీసుకుని దానికి సానబట్టి, దానికి ఏదో ఆకారం తెచ్చి, దానికి మెరుపు తెచ్చి, దాన్ని ఆభరణంగా మార్చి, దాన్ని వేసుకుంటున్నాము అని సంతోషపడుతున్నారు కదా. చేయట్లేదు. వాళ్ళు ఒక రాతి ముక్కను పట్టుకుని దానికి దాస్యం చేస్తున్నారు. అంటే తాము కానటువంటి రాతి ముక్కను పట్టుకుని దానికి దాస్యం చేస్తున్నారు. దానికే కదా సేవలన్నీ చేస్తున్నారు, దాని మీద కదా మనస్సంతా అది పెట్టేశారు, దానికోసమే కదా జీవితం అంతా కూడా ఖర్చు పెట్టేస్తున్నారు. అలా కాకుండా ఎవరైనా సరే నాకు దాస్యమైతే, పరమాత్మ స్వరూపమైనటువంటి నాకు దాసులైతే, అంటే మనసంతా నా మీదే పెట్టి, క్రియలన్నీ నా మీదకే మళ్ళించి, అన్నీ నా మీదకే ఉంచేస్తే సరిపోయా. ఇందులో పెద్ద ఆలోచించవలసిన విషయం ఏముంటుంది? ఇందులో అంత కష్టం మాత్రం ఏముంటుంది? కష్టం ఉంటే దానికి పరిహారం కూడా ఉంటుంది కదా. అంటే దానికి అంటున్నాడు, నీ దాస్యయోగం అనేది దొరకకే కదా, నీ దాస్యయోగాన్ని అందుకోలేకే కదా మేము ఇబ్బంది పడుతున్నాము. యస్మాత్ ప్రియాప్రియ వియోగ సంయోగ జన్మ శోకాగ్నినా సకల యోనిషు దహ్యమాన దుఃఖౌషధం తదపి దుఃఖమతద్ధియాహం భూమన్ భ్రమామి వదమే తవ దాస్యయోగం అని. నాయనా స్వామి, నీ దాస్యయోగం తెలియక ఇబ్బంది పడుతున్నాను నేను. వద దాస్యయోగం, నీ దాస్యయోగాన్ని అందుకోవటానికి కావలసిన ఉపాయాలను నువ్వే చెప్పు. నీ దాస్యయోగాన్ని అందుకోవటానికి దారులను నువ్వే తెలుపు. యస్మాత్ ఎందువలన అనగా, ప్రియాప్రియ వియోగ సంయోగ జన్మ శోకాగ్నినా సకల యోనిషు దహ్యమాన. నా మనసంతా కూడా నీ దాస్యయోగం మీద లేనే లేదు, నీ దాస్యయోగం వైపుకు వెళ్ళటం లేదు. నా మనసంతా కూడా ప్రియ వియోగం లేదా అప్రియ సంయోగం, ఇష్టమైన వాటితో వియోగం, దూరం అవ్వటం అనేటువంటి ఒక అంశం మీద, ఇష్టం లేని వాటితో కలవటం, ప్రియ వియోగ అప్రియ సంయోగ, ఈ రెండిటి మీద ఉంది. ఈ ప్రియ వియోగం అప్రియ సంయోగం ఈ రెండిటి వలన ఏమొస్తుంది? శోకం, బాధ కలుగుతుంది.
ఆ శోకం మామూలు శోకం కాదు, శోకాగ్ని, అగ్నిలాంటి శోకం, దందహ్యమాన ఎప్పుడు కాల్చి పారేస్తూ ఉండేటువంటి శోకం. ఆ కాల్చి పారేస్తున్నటువంటి శోకంతో ఎప్పుడు కాలుతూ ఉన్నవాడిని నేను. శోకాగ్నినా సకల యోనిషు దహ్యమాన. ఏ శరీరంలోకి వెళ్ళినా, ఏ ప్రాణిగా పుట్టినా సరే ఆ ప్రాణికి ఓ ప్రియం ఉంటుంది, ఒక అప్రియం ఉంటుంది. ఆ ప్రియంతో వియోగం, అప్రియంతో సంయోగం. ప్రియమైన వస్తువులతో కలిసి ఉండలేకపోవటం, ఇష్టం కాని వస్తువులతో కలిసి ఉండవలసి రావటం అనేది ప్రతి ప్రాణి శరీరంలోనూ ఉంటుంది. ఏ శరీరంలోకి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా ఇది తప్పటం లేదు. కాబట్టి ప్రియాప్రియ వియోగ సంయోగ జన్మ శోకాగ్నిన సకల యోనిషు దహ్యమాన. ఏ శరీరంలోకి వెళ్ళినా ఇదే దాహం, ఏ శరీరంలోకి వెళ్ళినా ఇదే కాల్చివేత. అంటే నా మనస్సంతా అటువైపుకే వెళ్ళిపోతుందే తప్ప నీ దాస్యయోగం వైపుకు వెళ్ళటం లేదు. కాబట్టి నువ్వే నీ దాస్యయోగం ఎలా అందుకోవాలో చెప్పాలి. నీ దాస్య బాలస్యనేహ శరణం పితరౌ నృసింహ నార్తస్య చాగదముదన్వతి మజ్జతోనౌ తప్తస్య తత్ప్రతివిధిర్య ఇహాంజసేష్టః తావద్విభో తనుభృతాంత్వదుపేక్షితానాం అనే శ్లోకంలో దాన్నే మరొక శాస్త్రీయమైన భాషలో అనువాదం చేసి మరీ చెప్తున్నాడు. యస్మిన్ యతో యర్హి ఏన చ యస్య యస్మాత్ యస్మై యథా యదుత యస్త్వపరః పరో వా భావః కరోతి వికరోతి పృథక్ స్వభావః సంచోదితస్తదఖిలం భవతః స్వరూపం అని. స్వామి, అసలు ఇంత ఎందుకు, ఏదో సంసారం ఉంది అని, ఆ సంసారం వలన కష్టాలు వస్తున్నాయని అనుకోవటం ఎందుకు? కనిపించే ప్రతి వస్తువు నువ్వే అని అనుకుంటే సరిపోదా? యస్మిన్ ఎక్కడ ఏ ప్రదేశంలో కష్టం కలిగినా, ఏ ప్రదేశంలో ఏం జరిగినా సరే ఆ ప్రదేశం నువ్వే అని అనుకోకూడదా? భవత స్వరూపం అని అనుకోకూడదా? యతః ఏ కారణంతో, ఏ నిమిత్త కారణంతో ఏం జరిగినా సరే అదంతా కూడా నీ యొక్క రూపమే అని అనుకోకూడదా? యర్హి ఏ కాలంలో జరిగినా, ఏన ఏ సాధనంతో జరిగినా, యస్య ఎవరికి సంబంధించి ఏం జరిగినా, యస్మాత్ ఏ అపాదానం వలన ఏం జరిగినా, యస్మై ఏ వ్యక్తి యొక్క ప్రయోజనం కోసం ఏం జరిగినా, యథ ఏ ప్రకారంగా ఏ రకంగా జరిగినా, యత్ ఏం జరిగినా సరే, ఉత ఇది ఏం జరిగినా సరే అదంతా భవత స్వరూపం అని అనుకోకూడదా? ఒకవేళ ఇవన్నీ చేసేవాళ్ళు, ఈ కారకాలన్నిటినీ వాడి పనిచేసేవాళ్ళు ఒకళ్ళు కనిపిస్తే, అపరహ పరోవా, చిన్న స్థాయిలో కనిపించేటువంటి తల్లిదండ్రులు మొదలైన వాళ్ళు, చాలా పెద్దవాడైనటువంటి బ్రహ్మగారు, సర్వసృష్టికర్తగా కనిపించే బ్రహ్మగారు, చిన్న చిన్న సృష్టికర్తలుగా కనిపించేటువంటి తల్లిదండ్రులు మొదలైన వాళ్ళు ఎవరున్నా సరే అపరః పరోవా భావః కరోతి వికరోతి.
భావ మనకు కంటికి కనిపించేటువంటి ఏ వస్తువైనా, కరోతి ఏం చేసినా, వికరోతి ఏ పరిణామాన్ని సాధించినా, పృథక్ స్వభావ వేరువేరు స్వభావాలు, అందులోనూ వేరువేరు గుణాల తాలూకు స్వభావాలను తనలో చూపిస్తూ ఏది చేస్తున్నట్లు కనిపించినా సరే, స్వయంగా తనంతట తాను చేసిన, సంచోదిత ఎవరైనా చేయమని చెప్తే ప్రచోదన చేస్తే చేసినా సరే, తదఖిలం అన్నీ కూడా భవత స్వరూపం నీ యొక్క స్వరూపం అని అనుకుంటే సరిపోదా? నీ యొక్క స్వరూపం మాత్రమే ఈ సృష్టి మొత్తం ఉంది అని అనుకుంటే సరిపోదా? కానీ అలాంటి బుద్ధి రావటం లేదు. అతద్ధియ అలాంటి బుద్ధి రాకుండా వేరే రకమైనటువంటి భ్రమ కలుగుతోంది. వేరే రకమైనటువంటి భ్రమ కలగటం వలన ఈ సంసారంలో ఉండేటువంటి వస్తువుల ద్వారా కష్టాలన్నీ ఏర్పడుతున్నాయి. అదే మొత్తం నీ యొక్క స్వరూపమే అనే మాట అనుకుంటే ఇంత కష్టం రాకపోవును కదా అని ప్రహ్లాదుడు అన్నాడు.